రామగుండం నియోజకవర్గం వసంత్ నగర్లో మధ్యప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీ పరికిపండ్ల నరహరి స్థాపించిన ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా వాలీబాల్ టోర్నమెంట్ విజేతలకు బహుమతి ప్రదానం, జానపద కళా పురస్కారాల కార్యక్రమం నిర్వహించారు. ఆలయ ఫౌండేషన్ వ్యవస్థాపకులు పరికిపండ్ల నరహరి తండ్రి స్వర్గీయ పరికిపండ్ల సత్యనారాయణ జ్ఞాపకార్థం ఈ క్రీడా పోటీలు నిర్వహించారు. కాగా ఈ క్రీడా పోటీలలో 16 జట్లు పాల్గొనగా ఫైనల్స్ మ్యాచ్ ములుగు జిల్లా సమ్మక్క సారలమ్మ మేడారం, కరీంనగర్ జట్ల మధ్య జరగగా మేడారం జట్టు విజయం సాధించింది. విజేతగా నిలిచిన జట్టుకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన నిజామాబాద్ ఎమ్మెల్యే సూర్యనారాయణరావు, తెలంగాణ మాజీ బీసీ కమిషన్ చైర్మన్ వకుళాభరణం కృష్ణమోహన్, పెద్దపల్లి మాజీ ఎంపీ వెంకటేష్ నేతలతో కలిసి నరహరి చేతుల మీదుగా 50,000 రూపాయల నగదుతో పాటు ట్రోఫీని అందజేశారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ తాను పుట్టిన గడ్డపై మమకారంతో ఈ ప్రాంతంలోని పేదలకు సాయం చేయాలన్న ఆలోచనతో ఐఏఎస్ అధికారి నరహరి ఆలయ ఫౌండేషన్ అనే సంస్థను స్థాపించి సేవా కార్యక్రమాలను చేయడం జరుగుతుందని తెలిపారు. అంతేకాకుండా మధ్యప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీగా బాధ్యతలు చేపడుతూ తన ఆలోచన ద్వారా ప్రభుత్వానికి సలహాలు అందిస్తూ నరహరి దేశానికి రోల్ మోడల్ నిలుస్తున్నారని అన్నారు.
తన బాధ్యత యాజ్ ఐఏఎస్గా ఎక్కడ చేసినా ఏ పని చేసినా ఒక గుర్తింపు, ఒక కొత్తదనం, ఏదో సృష్టించాలని ఒక క్రియేషన్ ఆయన బ్లడ్లోనే ఉంది. కలెక్టర్గా, ఉత్తమ కలెక్టర్గా 3 సార్లు అవార్డులు, బేటీ బచావో బేటీ పడావో అనే ఒక సృజనాత్మకమైన స్కీమ్ని ప్రవేశపెట్టిన ఘనత నరహరి గారికి దక్కుతుంది. ఈరోజు ఈ మ్యాచ్ చూసిన తర్వాత నిజంగా ఈ గ్రామంలో జరుగుతున్నట్లు కనిపించలేదు, ఏదో స్టేట్ లెవెల్లో గేమ్ నడిచినట్లు అనిపిస్తూ ఉంది. అంటే నరహరి సార్ టీము, రాము గారు కానీ వారందరూ కూడా ఏ పని చేసినా కానీ సమాజానికి ఒక ఇన్స్పిరేషన్, ఎదుటి వాళ్లకు ఒక ఇన్స్పిరేషన్. ముఖ్యంగా జానపద కళాకారులకు ప్రోత్సహిస్తూ, గ్రామీణ క్రీడాకారులకు ప్రోత్సహిస్తూ భవిష్యత్తులో ఒక ఉన్నత స్థానానికి ఎదగటానికి వారి ఫౌండేషన్ ద్వారా ఇస్తున్న సపోర్ట్కు ఆలయ ఫౌండేషన్ సభ్యులకు, నరహరి సార్కి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
2013లో తెలంగాణ వస్తున్న తరుణంలో వకుళాభరణం గారు, తెలంగాణ వస్తున్న తరుణంలో కాశీనాథ్ గారు అంటే చాలామంది ఏమనుకున్నారంటే తెలంగాణ వస్తుంది వస్తుంది అంటే వచ్చిన తర్వాత ఏం చేయాలంటే మన వంతు పాత్ర ఏంది అనే విషయాల మీద మా టీం అందరితో చర్చించిన తర్వాత ఈ ఆలయ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. విద్య, వైద్య, ఉపాధి అనే విషయాలు ఇందాక తమ్ముడు రమేష్ టి రమేష్ మొత్తం వివరించినారు. సో ఇదంతా ఏంటంటే పునర్నిర్మాణంలో మన భాగం, తెలంగాణ పునర్నిర్మాణంలో మన వంతు ఏంటి అనే దాని మీద నేను చేస్తున్నటువంటి ప్రయత్నం, మా టీం చేస్తున్నటువంటి ప్రయత్నం. మన దేశం చాలా గొప్ప దేశం, మన భారతదేశం చాలా గొప్ప దేశం. అటు ఉత్తర భారతదేశంలో పనిచేస్తున్నా, ఇటు దక్షిణ భారతదేశంలో వచ్చిన వాడిని, మూలాలు ఇక్కడ ఉండి అక్కడ ఉత్తర భారతదేశంలో అనేక కార్యక్రమాలు చేసుకుంటూ అక్కడ వాళ్ళని తో మమేకమై ఇక్కడి వాళ్ళతోని ఎప్పుడూ మమేకమై ఉండడంతో పాటు మన భారతదేశం చాలా గొప్ప దేశం కాబట్టి ఈ గొప్ప దేశంలో పుట్టిన వాళ్ళమై మనం చాలా గర్వించాలి. మనం ఈ తెలంగాణ పుట్టిన వాళ్ళం ఇంకా బాగా గర్వించాలి. వీలైనంత వరకు మన వాళ్ళని ముందుకు తీసుకెళ్లే విధంగా మనం అందరం కలిసి ప్రయత్నాలు చేయాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ,
క్షణ క్షణం ఆయన శరీరంలోని కణ కణం మాతృభూమి కోసం, తను పుట్టినటువంటి ఈ బసంత్ నగర్ గడ్డ కోసం, ఈ సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల పేద వర్గాల అభ్యున్నతి కోసం విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, క్రీడా రంగంలో కానీ, చివరికి ఈ మట్టిలో మాణిక్యాలని జానపద గళాల ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో కీలక పాత్ర పోషించినటువంటి జానపద కళాకారులను గుర్తించడంలో ఈయన ఈ రాష్ట్రానికే కాదు, ఒక ఐఏఎస్ అధికారిగా దేశానికే ఒక రోల్ మోడల్గా నిలిచినందుకు నేను తమ్ముడిగా ఆయనను సన్మానం చేసుకోవాలి, నన్ను సన్మానం చేసుకోవడమా? Yes youth.
ఈ సందర్భంగా స్వరవీణవాణి రమణమూర్తి, రుక్మపట్ల నరసింహస్వామిల ప్రముఖుల చేతుల మీదుగా సరస్వతి పుత్ర బిరుదు ప్రదానం చేసిన నరహరి యూట్యూబ్ కళాకారులను ఘనంగా సన్మానించారు. అనంతరం యూట్యూబ్ జానపద కళాకారుల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
పడుతలే గోసున్నా తీరం పడుతలే, ఏడున్నా తీరం పడుతలే, ఎవలున్నా తీరం పడుతలే, బాధైతోంది నీ ఆదిలో మనసంత మస్తు బరువైతోంది, నీ ఆదిలో మనసంతా బాధైతోంది, నీ ఆదిలో మనసంత మస్తు బరువైతోంది, నీ ఆదిలో మనసంత రవ్వంత గోసులాట గోలె రాసుకుంది, ఇక మాట మాట గలిసే ఇద్దరి మనసు వెలిసే, రవ్వంత గోసులాట గోలె రాసుకుంది, ఇక మాట మాట విరిగే ఇద్దరి మనసు ఇరిగే, కొవ్వొత్తి మూల గరిగే కోపాలు ఎందుకో ఈ పిలక బాధైతుంది, నీ ఆదిలో మనసంత మస్తు బరువైతుంది, నీ ఆదిలో మనసంతా.
సోకునంతా మూట గట్టి దాసోకొస్తున్నానే బావా, దగ్గరికి నన్ను తీసుకోవా, చూసుకోపో నచ్చినప్పుడే చుక్కోలే కళ్ళల్లో మెరిసినవమ్మ, చేసుకోపో దండప్పుడే చెప్పిన మాటింటానన్నావే గుమ్మ.
బంగారి బొమ్మ మల్లు బావా తోడున్నాడే పిల్లు మౌనిక, నీకు పేరు తెచ్చిన పాటానమ్మ, పరువా బోకే మౌనికమ్మ, పెన్ను పేపరు సీత వట్టి సాగి పోదమే కోయిలమ్మ. Thank you, thank you, thank you. దారి పొంటస్తుండు, దవ్వ దవ్వస్తుండు, దారితునా ఓనితునా, జోరు మీదస్తుండు, కారు మీదత్తుండు, తోలెతునా పోని ఊగుతునా. దారి పొంటస్తుండు, దవ్వ దవ్వస్తుండు, దారితునా ఓనితునా, జోరు మీదత్తుండు, కారు మీదత్తుండు, తోలెతునా పోని ఊగుతునా. దారి పొంటస్తుండు, దారితునా, దవ్వ పొంటస్తుండు, ఓనితునా. నాయనుగా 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 పడుతుండు, నా ముంగటంటుండు, వందిస్తున్నా ఉంటా పోతాండు అనుకుంటా వస్తాండు, బందైదునా బంధమై సొవ్వనా. కొమురెల్లి మల్లన్న కొలిసి ముస్తున్న కంట చూడే మమ్ము జంట చెయ్యే. యములాడ రాజన్న కోడనే పెడతాను, ఎంబడుండేటోని విలువరాదే. దారి పొంటస్తుండు, దవ్వ దవ్వస్తుండు, దారితునా ఓనితునా.